హ్మ్. హుహు. ఇక చెప్పు మరి నీకు చెప్పాలనుకునేది. ఈ విజయదశమి ఎందుకు జరుపుకుంటాం అనేది.
ఓం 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 విశ్వకర్మాదిశాం పతిస్సనః పశూన్ పాసోస్మాన్ పా తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో అగ్నిర్దిశాం పతిస్సనః పశూన్ పాసోస్మాన్ పా తస్మై నమః. ఈరోజు విజయదశమి అంటే ఆ యొక్క పాండవులు అజ్ఞాతవాసాన్ని
హ్మ్.
ముగించుకొని ఆ యొక్క అర్జునుడు గోగ్రాణానికి వెళ్ళిన దినం గనక శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునచ్చ ధనుర్ధారి రామచ్చ ప్రియ దర్శనం. ఆ శమీ వృక్షం మీద ఉన్నటువంటి అస్త్రశస్త్రాలను తీసుకొచ్చి ఆ యొక్క యుద్ధానికి వెళ్ళి ఆ గోగ్రాణాన్ని గోవులను మళ్లించిన రోజు కనుక ఈ రోజు చాలా సుదినము. ఏ కార్యక్రమాలు మొదలెట్టినా కూడా ప్రతిదీ కూడా విజయవంతంగా నెరవేరుతాయనేటువంటి అనాది నుంచి వస్తున్నటువంటి దృఢమైన నమ్మకం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు విజయదశమిని చాలా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు కనుక అందరికి కూడా ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని పదే పదే కోరుకుంటున్నాను.
హ్మ్. ధన్యవాదాలు.
ఏ ధన్యవాదాలు.